కొడిమ్యాల మండలం అప్పారావుపేట గ్రామానికి చెందిన ఎనిమిదో వార్డు సభ్యులు గరిగంటి మల్లేశం తన వార్డులోని ప్రజలకు చీరలను బహుకరిస్తూ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానిస్తున్నారు. కాగా ఎనిమిదో వార్డులోని ప్రజలు తనను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం తనకు సంతోషాన్నిచ్చిందని, అందులో భాగంగా ఇంటింటికి వెళ్లి మహిళలకు చీరలను పంపిణీ చేస్తూ సోమవారం జరిగే తన ప్రమాణ స్వీకారానికి వారిని ఆహ్వానిస్తున్నట్లు మల్లేశం పేర్కొన్నారు.
మనం
మేము దిగకుండా ఇది దీన్ని గీస్తుంది.
మన గ్రూప్ అంతా దిగుదాం ఇక. దా, అత్తమ్మ వస్తుంది దిగుదాం.
కనబడతానికి వీడు తాపుకోడు చేస్తాడు బుర్ర మరే.
అప్పారావుపేట గ్రామం నా ఎనిమిదవ వార్డు ప్రజలకు మరియు గ్రామ ప్రజలకు నమస్కారం. సోమవారం నాడు జరిగే నా
ప్రమాణ.
ప్రమాణ స్వీకారానికి నా ఇంటి ఆడబిడ్డలకు ఒక్కొక్క చీర ఇస్తూ నా యొక్క ప్రమాణ స్వీకారానికి రాగలరు అని కోరనైనది.
మాది ఎనిమిదో ఎనిమిదో వాడ. ఇక మా వాళ్ళే మా వాళ్ళే మేము తను గెలిపించినాం. గెలిపించినందుకు మాకు ఆడబిడ్డ లెక్క మాకు శారీలు పంచిండు అందరికీ. ఓకే.